హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో మొక్కలన్నీ పూత కాపు మీద ఉన్నాయి. ఈ పూత కాపు మీదున్న దిశలో మనము మొక్కకు కావలసిన పోషకాలు ఇస్తేనే ఆ పూత నిలుస్తుంది, పూత కాయగా మారుతుంది, కాయ సైజు పెరుగుతుంది. అందుకనే ఈరోజైతే నేను ఒక సేంద్రియ ఎరువు అయితే తెచ్చుకున్నానమాట. అయితే ఈ సేంద్రియ ఎరువు ఎక్కడ తెచ్చుకున్నా, ఎవరు తయారు చేసిర్రు, ఎంత రేటు, ఏ విధంగా పనిచేస్తుంది, మొక్కలకు ఏ విధంగా వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. రైతు కోసం రైతు తయారీ. నెంబర్ వన్ సూక్ష్మజీవుల సేంద్రియ సహజ ఎరువు అన్నమాట. అయితే ఈ ఎరువు ఎలా తయారు చేస్తారు అనేది మనకిక్కడ చూపించడం జరిగింది. తయారీ పదార్థాలు: మూడు వందల రకాల సూక్ష్మజీవులు, గోవుల ఎరువు, మేకల ఎరువు, కోళ్ళ ఎరువు, వరి పొట్టు. తయారు చేయువారు సేంద్రియ నాదెండ్ల బ్రహ్మయ్య గారు, రైతు ప్రయోగశాల, షాద్నగర్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. అయితే ఇన్ని రకాల సూక్ష్మజీవులతోటి, ఇన్ని రకాల ఎరువులతోటి ఈ ఎరువు అనేది తయారు చేసిర్రు అన్నమాట. ఇది యాభై కేజీల బ్యాగు. ఈ యాభై కేజీల బ్యాగ్ రేట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు, అంటే కేజీకి పదిహేను రూపాయలు పడిందనమాట. ఇది ప్యూర్ సేంద్రియ ఎరువు. మూడు వందల సూక్ష్మజీవులతోటి ఆవుల ఎరువు, కోళ్ళ ఎరువు, మేకల ఎరువు, వరి పొట్టుతో తయారు చేసుకున్న ఎరువు. దీని పేరు ధాత్రి, ధాత్రి ఎరువు అన్నమాట. ఇన్ని రకాల పదార్థాలన్నీ ఒక దగ్గర దిబ్బగా వేసుకొని వంద రోజులు పర్మెంట్ చేస్తారన్నమాట. పర్మెంట్ చేసిన తర్వాత ఈ ఎరువు అనేది తయారవుతుంది. తయారైన తర్వాత జల్లించి ఇలా సంచులల్లో ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. అయితే ఇది ప్యూర్ సేంద్రియ ఎరువు అన్నమాట. ధాత్రి ప్యూర్ సేంద్రియ ఎరువు. మనం మొక్కలకు ఏ మొక్కకైనా వేసుకోవచ్చు, అంటే చిన్న మొక్కకైనా పెద్ద మొక్కకైనా వేసుకోవచ్చు, వచ్చే నష్టం ఏం లేదు. అయితే ఇది రసాయన ఎరువులకు దిట్టుగా పనిచేస్తుందన్నమాట. ఇప్పుడు డిఏపి, యూరియా లాంటి రసాయన ఎరువులు ఉంటాయి కదా, ఆ రసాయన ఎరువులకు దిట్టుగా పనిచేస్తుందన్నమాట ఈ ధాత్రి ఎరువు. అందుకని మనం సేంద్రియ పద్ధతిలో చేసుకునే వాళ్ళ కోసము రైతు ప్రయోగశాల బ్రహ్మయ్య గారు ఎన్నో పరిశోధనలు చేసి ఇలా రైతుల కోసం అయితే తయారు చేసిండనమాట. మరి మనమైతే ఈరోజు మొక్కలకు ఇచ్చుకుందాం. అయితే ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలంలో ఎక్కువగా ఘన పదార్థాలే ఇచ్చుకోవాలి. ఇలా ఘన పదార్థాలు ఇస్తే ఏమైతుందంటే మొక్క స్లోగా తీసుకొని మంచి దిగుబడిని మనకిస్తుందనమాట. అయితే ఈ రోజు అయితే మనం మొక్కకి ఎంత వేయాలనేది చూసుకొని వేసుకుందాం. మన కుండీలలో అయితే ఒక పిడికెడు వేసుకోవాలి. అదే పండ్ల మొక్కలకైతే కేజీ వేసుకున్నా నష్టం ఏం లేదు, ఎక్కువ వేసుకున్నా నష్టం ఏం లేదు. అదే మన రసాయన ఎరువులు ఎక్కువ వేస్తే మొక్కలు చచ్చిపోయే అవకాశం ఉంటుంది.
ఈ సేంద్రియ ఎరువు ఎంత వేసినా మన మొక్కకి హాని అనేది జరగదు. నేనైతే ఎన్నో రకాల ఎరువులు ఇస్తూనే ఉంటా. ఎండాకాలం రాగానే ఎక్కువ లిక్విడ్లే ఇస్తుంటా. ఇక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇలాంటి ఎరువులు ఇద్దామని అయితే తెప్పించుకున్నాను అనమాట. అయితే ఈ ప్యాకింగ్ ఇట చూడొచ్చు మీరు, ఎంత చక్కగా ప్యాకింగ్ అనేది చేసిర్రు. లోపల ఒక కవర్ కూడా ఉందన్నమాట. ఇప్పుడు మనం ఈ ఎరువు కూడా ఎలా ఉందనేది మీకు చూపిస్తా చూడండి. ఇక చూడండి, మీకు ఎరువు కూడా చూపిస్తా చూడండి ఎంత మంచిగా ఉందో. ఎన్నో రకాల పోషకాలున్న ఈ ఎరువు అన్నమాట. ఇప్పుడు మనం మొక్కలకు వేసుకుందాము. మంచిగా నల్లగా ఉంది. వంద రోజులు పర్మనెంట్ చేసిర్రనమాట. మూడు వందల రకాల సూక్ష్మజీవులు అలాగే నాలుగు రకాల ఎరువులతోటి తయారు చేసుకున్న ధాత్రి ఎరువు ఇప్పుడైతే మన మొక్కలకన్నిటికీ ఇచ్చుకుందాం. నేనైతే ఎక్కువ ఇద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇది నేల కాబట్టి ఎక్కువ ఇచ్చుకున్నా నష్టం ఏం లేదు. మనం దుక్కి దున్ని దుక్కిలో కూడా జల్లుకోవచ్చు. మామూలుగా మనం ఎరువు ఎట్లా జల్లుకుంటామో అట్లా జల్లుకోవచ్చు అనమాట. మన మొక్కకు కావలసిన ప్రతి సూక్ష్మ పోషకాలు ఈ ఎరువులో ఉంటాయి. మనము ఒక్కొక్క ఎరువు ఇస్తే ఒక్కొక్క రకమైన పోషకాలు మొక్కకు అందుతాయి. కానీ ఇందులో మొక్కకు కావలసిన ప్రతి ఒక్క పోషకాలు ఇందులో ఉంటాయి. నేను రైతులు ఏ విధంగా చేస్తారో ఆ విధంగానే నా మిద్దె తోటలో, పెరటి తోటలో చేసుకుంటున్నాను అనమాట. ప్యూర్ సేంద్రియ పద్ధతిలో చేసుకుంటేనే వచ్చే కూరగాయలు ఆరోగ్యంగా ఉంటాయి, మన ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. ఇప్పుడు ప్రతి కుండీలో వేసుకుందాం. కుండీలలో అయితే తక్కువగానే వేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్క దోసెడంతా ఒక్కొక్క కుండీకి చల్లుకుందాము. చాలు మనకు ఇంత చల్లుకుంటే నెలకొకసారి ఈ విధంగా మన ప్రతి మొక్కకు ఇచ్చుకోవచ్చు. అదే విధంగా ప్రతి మొక్కకు వేసుకుందాం. వేసుకుంటే ఇప్పుడు మన మొక్కలకు కావలసిన పోషకాలు అంది మనకు మంచి దిగుబడినిచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే నేను ఈ విధంగా ఇస్తున్నా. మీరందరూ అనుకోవచ్చు మీకు వస్తుంది పంట మాకు వస్తలేదని. నేను ఇట్లా రకరకాల ఎరువులు, సేంద్రియ ఎరువులు వేసుకుంటా. ఎండాకాలం వస్తే అయితే అన్ని లిక్విడ్లే ఇస్తుంటా. చూడండి, ఇట్లా నేను ప్రతి దానికి ఒక్కొక్క దోసెడు వేసుకుంటున్నా. ఇక్కడ మిర్చి ఉన్నాయి కదా, మిర్చి కూడా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఫలితం అనేది ఎలా ఉంటుందో మళ్ళీ మనము హార్వెస్ట్ చేసేటప్పుడు చూసుకోవచ్చు.
మనకు పదిహేను రూపాయల కేజీ కేజీ ఎరువు ఒక పది మొక్కలకు వస్తుండొచ్చు. ఇక్కడ పసుపు తోట కూడా వేసుకుందాం. నేను ఆల్రెడీ మట్టి మిశ్రమంలో మంచిగా ఎరువు, కిచెన్ వేస్ట్ అన్నీ కలుపుకొని విత్తనం నాటుకున్నా. కానీ మళ్ళీ ఇది వేసుకుంటే ఇంకొంచెము పోషకాలు తోడయ్యి మనకు చేసిన కష్టము ముందుకు వస్తుందన్నమాట. మనకు మంచి పంట వస్తుంది. అలాగే తీగజాతి మొక్కలకు, పండ్ల మొక్కలకు, అన్ని మొక్కలకు ఇచ్చుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఆనంకాయ మొక్కలకు వేసుకుందాము. ఈ లైన్లో మొత్తం తీగజాతి మొక్కలు ఉన్నాయి కదా, ఆనంకాయ మొక్కలు, గ్యాక్ ఫ్రూట్ మొక్కలు, ఎన్నో రకాల తీగజాతి మొక్కలు ఉన్నాయి. వాటికి ఇచ్చినామనుకోండి ఇంకా మంచిగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి వేర్లు అనేటివి మంచి పోషకాలు తీసుకొని మనకు మంచి పంట వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇక్కడ రేగు చెట్టుకి వేసుకుందాం. పండ్ల మొక్కలకైతే కేజీ కేజీ వేసుకోవాలి. అలాగే ఇక్కడ గోల్డెన్ పొప్పాయి ఉంది, పొప్పాయ చెట్టు కూడా వేసుకుందాం. మనం మొదట వేసుకున్నా బాధ లేదు, దూరం వేసుకున్నా బాధ లేదు, చెట్టు చుట్టూ వేసుకున్నా బాధ లేదు, ఏమీ హాని కలగదనమాట. ఇంకా ఇక్కడ అరటి చెట్టు కూడా వేసుకుందాం. ఇంకా ఇక్కడ అరటి చెట్టు కూడా చెట్టు చుట్టూ వేసుకుందాం. ప్రతి పండ్ల చెట్టుకు చెట్టు చుట్టూ మనం కేజీ వేసుకుంటే మొక్కకు కావాల్సిన పోషకాలు తీసుకుంటుంది. మన రసాయన ఎరువుకు దిట్టుగా పనిచేస్తుందంట రైతు ప్రయోగశాల బ్రహ్మయ్య గారు చెప్పిండు. మరి నిజ నిజాలు మనం పంట తీసుకుంటేనే తెలుస్తాయి. ఇంకా ఇక్కడంతా చిక్కుడు పాదులు, ఈ చిక్కుడు పాదులకు కూడా వేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి బత్తాయి చెట్టు, ఈ బత్తాయి చెట్టు కూడా వేసేసుకుందాం. ఇంకా ఇక్కడ అన్ని తీగజాతి మొక్కలు కదా, కాకర, ఏరు పొటాటో, ఇంకా బీర, ఇట్లా రకరకాలు ఉన్నాయి అన్నమాట. అన్నిటికీ వేర్ల దగ్గర వేసేస్తే వర్షం వచ్చిందనుకో ఆ మొక్క తనకు కావాల్సిన పోషకాలు తీసుకుంటుంది. చూసిరు కదండి, ఇట్లాంటి పోషకాలు నేను మా మొక్కలకు ఇస్తా. అట్లా ఇస్తేనే మొక్కలు అనేటివి ఈ విధంగా బలంగా తయారయ్యి తీగ అనేది ఎక్కువగా వస్తుంది. నేను విత్తనం పెట్టేటప్పుడే ఎరువులు, కిచెన్ వేస్ట్ ఎన్నో వేసి విత్తనం పెట్టుకున్నా. ఇప్పుడు ఇట్లా తీగలు వారుతున్నాయి కదా, ఇప్పుడు ఈ ఎరువు ఇస్తే ఇంకొంచెం మంచి క్రాప్ వస్తుందని ఈ విధంగా వేసుకున్న. ఈరోజు యాభై కేజీల ఎరువు అయితే వేసేసుకున్నా. అన్ని మొక్కలకు వేసేది మీకు చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా. కొన్ని మొక్కలకు వేసేదే చూపించిన. పండ్ల మొక్కలకైతే కేజీ కేజీ వేసుకున్నా. తీగజాతి మొక్కలకు అలాగే బకెట్లలో ఉన్న మొక్కలకి హాఫ్ హాఫ్ కేజీ, పావు కేజీ అవసరం ఉన్నంత వేసుకున్నా. ఇప్పుడు తెచ్చిన యాభై కేజీల బ్యాగ్ అయితే అయిపోయింది. మరి పంట అనేది ఏ విధంగా వస్తుందో పంట వస్తే కానీ మనకు తెలియదనమాట. మరి మంచి పంట రావాలని కోరుకుందాం. మనము సేంద్రియంగా పండించుకోవాలని కోరికతోటి ఇంత కష్టపడుతున్నాము. మరి నేనైతే ఈరోజు తోటలో ఈ ఎరువు అయితే వేసుకున్నా కదా, మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.